చిగురుటాకులా వణికిపోతోంది. వాగు, కాలువ, నది అన్న తేడా లేదు. ఏది చూసినా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కొన్ని నదులైతే ఉగ్రరూపం దాల్చి ఊళ్లను మింగేస్తున్నాయి. వరుణుడు పగబట్టినట్లే విరుచుకుపడుతున్నాడు. ఊళ్ల మీదకు వరదలను వదులుతున్నాడు. వరద బీభత్సానికి కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. వంతెనలు కొట్టుకుపోతున్నాయి. చూస్తూ ఉండగానే సర్వనాశనమవుతున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో గంట గంటకి పరిస్థితి గండంగా మారుతోంది. జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలు పెడితే మధ్యప్రదేశ్ వరకు, గుజరాత్ నుంచి వెస్ట్ బెంగాల్ వరకు ఏ రాష్ట్రాన్ని కూడా వదలటం లేదు. గ్యాప్ లేకుండా వానలు దంచి కొడుతూనే ఉన్నాయి. మధ్యప్రదేశ్లోని గోపాద, నర్మదా నదుల ఉగ్రరూపం దాల్చి ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. నర్మదా నది ప్రవాహంలో ఘాట్లు, మందిరాలు నీట మునిగాయి. కొన్ని నదులు ఉప్పొంగుతూ రోడ్లు, వంతెనలు దెబ్బతీస్తున్నాయి. వరద ముప్పుతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసింది ప్రభుత్వం. మరోవైపు భోపాల్లో కురిసిన భారీ వర్షానికి పలు ప్రాంతాల్లో రోడ్లపైన వరద నీరు ముంచెత్తింది. కాలనీలన్నీ చెరువుల్లా మారిపోయాయి. మహారాష్ట్రలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. పూణేలో ముఠా, పావనా నదులు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. వరదల వల్ల పూణేలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద ముంపు ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని బోట్ల సహాయంతో రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు ఆర్మీ, ఫైర్ సిబ్బంది. ముంబై వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరైన్ డ్రైవ్లోని సముద్ర తీరంలో అధిక ఆటుపోట్లతో రాకాసి అలలు ఎగిసిపడుతున్నాయి. ముంబైకి ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది ఐఎండీ. క్లౌడ్ బరస్ట్ కారణంగా జమ్మూ కాశ్మీర్లో వానలు దంచికొడుతున్నాయి. గాండేర్బాల్ జిల్లాలో భారీగా కొండచర్యలు విరిగిపడ్డాయి. చెట్లు నేలకొరిగాయి. పంట పొలాలన్నీ బురదతో నిండిపోయాయి. శ్రీనగర్ లేహ్ రహదారిపైన కొండచర్యలు విరిగిపడి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. స్పందించిన అధికారులు శిథిలాలను తొలగించే పనులు చేపట్టారు. హిమాచల్ ప్రదేశ్లోనూ వరుణుడు శాంతించడం లేదు. వానలు భీకరంగా పట్టడంతో లాహోల్ స్పితి జిల్లాలో రెండు వంతెనలు కొట్టుకుపోయాయి. మనాలి లడక్ రోడ్లో ఉన్న కోఫ్తా బ్రిడ్జ్ వద్ద వరద ఉధృతి తెగిపోయింది. బుల్డోజర్లతో బండరాళ్లు తొలగించి రోడ్డును క్లియర్ చేశారు ఆర్మీ సిబ్బంది. హిమాచల్ ప్రదేశ్ ఇప్పటి వరకు వరదల ఉధృతికి ఆరుగురు చనిపోయారు. యాభై మందికి పైగా గల్లంతయ్యారు. ఇప్పటికే వానలు తగ్గటం లేదు. దీనికి తోడు రుతుపవనాలు చురుగ్గా కదులుతూ ఉన్నాయి. దీంతో పశ్చిమ మధ్యప్రదేశ్, తూర్పు రాజస్థాన్, గుజరాత్, కొంకన్, గోవా, మహారాష్ట్రలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఆయా ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు.